Our hearts beat to the city street.
Hi అండి. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. నిన్న కార్తీక పౌర్ణమి అందరూ ఎలా చేసుకున్నారు? దీపాలు, గుడికెళ్ళడము చాలా బిజీగా ఉండుంటారు కదండీ! నేను కూడా అంతేనండి. హైదరాబాద్ నుంచి మమ్మీ, అక్క, తమ్ముడు వచ్చారు. సో, ఎవ్రీ ఇయర్ మేమైతే దుర్గా ఘాట్ దగ్గరికెళ్ళి స్నానాలు అవి చేసేసి అక్కడే దీపాలు 365 ఒత్తులు అవన్నీ వెలిగిస్తామనమాట. సో, ఆ ప్రాసెస్ అంతా నేను వీడియోలాగా తీసి పెట్టాననమాట. అంటే ఎప్పటికి గుర్తుకుంటాయి కదా మనకి, అందుకని అనమాట. సో, చూసారు కదా ఎంత ఎర్లీ మార్నింగ్ ఇది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో ఇలా చూస్తుంటే చూస్తున్నారు కదా! అసలు ఆ వైబ్స్ అయితే చాలా బావుంటుంది కదా! ఎర్లీ మార్నింగ్ టెంపుల్‌కెళ్ళి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్‌కెళ్ళి దీపాలు వెలిగిస్తే అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది కదా! మార్నింగ్ మార్నింగే జనాలు చూసారా ఎంతమంది వచ్చేసారో అసలు. సో, కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి అంటే చాలా స్పెషల్ కదండీ! సో, అందరూ దీపాలు వెలిగించి వెళ్ళేవాళ్ళు, వచ్చేవాళ్ళు, వెలిగించేవాళ్ళు అందరూ చేస్తున్నారనమాట. సో, మేము కూడా వచ్చేసామన్నమాట. కార్ పార్కింగ్ అయితే చాలా డిస్టెన్స్‌లోనే పెట్టేయాలన్నమాట. నడుచుకుంటూ రావాలి. సో, ఇట్లా అనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా మేము స్నానాలు అవన్నీ చేసేసామనమాట. 3 టైమ్స్ మునగడం. ఫస్ట్ సూర్యుడికి నమస్కరించేసుకొని తర్వాత ఇట్లా 3 టైమ్స్ మునగడం అనమాట. మా అక్క అయితే భయపడిపోతుంది మునగాల అంటే. సో, అట్లా ముగ్గురం ఇద్దరం మునిగేసేసి ఇంకా మళ్ళీ నమస్కరించుకొని సూర్యుడికి ఇట్లా పైకొచ్చేసామనమాట. పైకొచ్చిన తర్వాత ఇంకా మనము దీపారాధన అవన్నీ చేసుకోవాలి కదా! సో, బియ్యపిండితో ముగ్గు వేసి ఇవన్నీ మనకి అందరికీ తెలుసు కదండీ. బియ్యపిండితో ముగ్గేసి పసుపు, కుంకుమ వేసేయడము. సో, మేము 365 ఒత్తులు వెలిగిస్తామనమాట ఇక్కడ స్నానం చేసిన తర్వాత. సో, ఆ 365 ఒత్తులు అండ్ మామూలు దీపము, ఉసిరికాయ దీపాలు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నామనమాట. ఆవు నెయ్యితోటి వెలిగిస్తే మంచిదంటారు కదా! సో, అవన్నీ కూడా వెలిగిచ్చేసి మంచిగా అంత గాలి ఉన్నా కూడా మంచిగా వెలిగానంట. అంటే మనం ఆ 365 ఒత్తులకి కొంచెం కర్పూరం పెట్టేసామంటే కొంచెం బాగా వెలుగుతాయనమాట. సో, ఇట్లా మొత్తం ప్రిపేర్ చేస్తున్నామనమాట. నేను, అక్క కూర్చొని ఇలా వినాయకుడిని చేసేసి దానికంతా మంచిగా డెకరేట్ చేసుకొని, దీపం పెట్టేటప్పుడు అన్నీ పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టి డెకరేట్ చేసుకుంటే భలే ఉంటుంది కదండీ! అసలు చూడ్డానికి కూడా చాలా బావుంటుంది. మనకు కూడా మనసుకి హాయిగా అనిపిస్తుంది కదా! సో, మేము ఎవ్రీ ఇయర్ ఎక్కడున్నా కూడా ఆ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం కంపల్సరీ ఈ ప్రాసెస్ చేస్తామనమాట. అంటే కార్తీక మాసం పౌర్ణమి రోజు స్నానాలు అవన్నీ చేస్తామనమాట. సో, ఇక్కడైతే చూస్తున్నారు కదా! అసలు వ్యూ ఎంత బాగుందో అసలు. అంటే ఎర్లీ మార్నింగ్ కదా! ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ కొండలు, చెట్లు, వాటర్ ఎంత బాగుంది కదా! ఆ బ్రిడ్జి కనిపిస్తూ అసలు భలే ఉంది. ఇది బాగా ఫేమస్ కదండి. విజయవాడలో దుర్గమ్మ గుడి అంటేనే అసలు చాలా ఫేమస్ కదా! ఘాట్ అవంతా కూడా. సో, ఊర్లో నుంచి కూడా చాలా మంది వచ్చారనమాట. దీనికి కార్తీక పౌర్ణమి రోజు స్నానాలు చేయాలి, ఇక్కడ దీపాలు వదలాలని. కానీ ఇక్కడ కేర్ కూడా బాగా తీసుకున్నారనమాట. అంటే ఇట్లా లైఫ్ గార్డ్స్ అయితే తిరుగుతానే ఉన్నారు. క్లీన్ చేయడం కానీ అవన్నీ కూడా క్లీనింగ్ కూడా నీట్గా ఎప్పటికప్పుడు చక్కగా పెడతానే క్లీన్ చేయడము, పెట్టినవన్నీ అక్కడ పిల్లలు ఉంటే జాగ్రత్తగా చూసుకోవడము, లైఫ్ గార్డ్స్ వాళ్ళందరూ కూడా మంచిగా ఉన్నారనమాట. అంటే అవన్నీ చేయడం ప్రాసెస్ బాగా నచ్చింది వాళ్ళు. సో ఇంకా ఇట్లా అనమాట. ఇంకా మేము ఇంకా మొత్తం రెడీ చేసేసుకొని ఇంకా ఆచమనీయం చేస్తాం కదా మనం ఎక్కడైనా ఇంట్లో అయినా ఎక్కడైనా పూజ చేసేటప్పుడు ఫస్ట్ మనము ఆచమనీయం చేస్తాం కాబట్టి ఇంకా నేను, అక్క, మమ్మీ, తమ్ముడు అందరం కూడా ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. పూజ స్టార్ట్ చేసే ముందు ఆచమనీయం చేసేసి ఇంకా అక్షంతలు పూలు అవి వేసి ఇంకా మమ్మీ అవి కొంచెం అవి పూజకి అవి చదువుతా ఉన్నారనమాట దేవుడివి. సో అవన్నీ చదివిన తర్వాత ఇంకా 365 ఒత్తులు వెలిగించేసామన్నమాట. అవి ఇంకా మామూలు దీపాలు అండ్ ఉసిరికాయ దీపాలు ఇవన్నీ వెలిగించేసి, వెలిగించిన తర్వాత కూడా పూజ చేయాలట ఆ మమ్మీ చెప్పారనమాట. సో ఆ పూజా కార్యక్రమాలన్నీ పెట్టేసి ఇంకా దేవుడికి ఇంకా పండు తాంబూలం అన్నీ పెట్టేసామన్నమాట. సో ఇంకా ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత మంత్రపుష్పం చేస్తాం కదండి. మనం ఇంట్లో చేసుకున్న పూజ, గుళ్ళో చేసుకున్న ఎక్కడైనా సరే మంత్రపుష్పం ఉంటుంది కదా. సో ఆ మంత్రపుష్పం కూడా చెప్పి చేసుకొని మనం ఏమైనా తప్పులు చేస్తే క్షమించు తండ్రి అనేసి, మనకు తెలిసి తెలియక చేసింటాం కదండి. మనం అంతా మంచిగానే చేస్తాం అనుకుంటాం కానీ కొన్ని కొన్ని తెలియవు కదా. ఏదన్నా తప్పు చేసింటే క్షమించండి అని మంత్రపుష్పంలో అడుగుతామన్నమాట. తర్వాత ఇంకా మనం ఒత్తులు వెలిగి దీపాలు వదిలేయాలి కదా వాటర్లో, అది కూడా ప్రిపేర్ చేసుకొని వెళ్తున్నాం నేను అక్క. భలే వెలిగినాయి అసలు, మంచిగా వదిలేసాం ఇట్లాగా. చూసారా ఎంత బాగా వెళ్తాయి అంటే కొంతమంది మామూలుగా అయితే అరటి దొప్పల్లోనే వదులుతారు. అవి దొరకని వాళ్ళు కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, ఆ కొబ్బరి తీసేస్తే రౌండ్గా వస్తుంది కదా, దాంట్లో కూడా వెలిగియచ్చు అనమాట. సో అట్లా వెలిగించేసి మామూలుగా అయితే అమ్ముతారు ఇవి ఇక్కడైతే ప్రస్తుతం మామూలు ఎక్కడైనా సరే ఇవి అమ్ముతారు. సో లాస్ట్ కార్తీక మాసం అయిపోయాక అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణమి రోజు మనం ఇంట్లో వదులుతాం కదా. అంటే ఇంట్లో అంటే ఇక్కడికి వచ్చి వదిలేవాళ్ళు వదలొచ్చు, మనకి ఇంకా నది దగ్గరికి రాలేము కాబట్టి ఇంటి దగ్గర వదులుతాము. సో ఇంకా అదే రోజు ఈవినింగ్ మేము టెంపుల్కి వచ్చామన్నమాట. మా mid valley side back side శివాలయం ఉందన్నమాట. ఆ శివాలయంకి వెళ్ళాము. సో మేము వెళ్ళే టయానికి కరెక్ట్గా ఆకాశ దీపం రెడీ చేస్తున్నారనమాట. సో మేము కూడా నెయ్యి వేద్దాం అనేసి వచ్చిన వాళ్ళందరితో నెయ్యి వేపిస్తున్నారు. కరెక్ట్గా అదే టైంకి వెళ్ళామని మేము కూడా ఇంకా దాంట్లో కొంచెం నెయ్యి వేసామంట. వేసిన తర్వాత దాన్ని ఆకాశ దీపం పెట్టేశారు. ఇంకా తర్వాత ఇంకా శివాలయంలోకి వచ్చేసి మేము ఇంకా మంచిగా మళ్ళీ దీపాలు పెడదాము. ఇంకా కార్తీక మాసంలో ఎన్ని దీపాలు పెడితే అంత మంచిగా మంచిది అంటారు కదండి. సో ఎప్పుడు దీపాలు పెట్టినా ఇట్లా మంచిగా ముగ్గు వేసి పసుపు కుంకుమ అలా వేసి పెడితే మంచిది కదా. సో నేను ఎప్పుడు దీపాలు పెట్టినా ఇంతేనండి, మంచి ముగ్గు వేసేసి పెడతానమాట. సో ఇక్కడ కూడా మామూలు దీపాలు ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయ దీపాలు పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అది కొట్టేసుకొని ఇంకా పూజ అది చేపించేసుకున్నాము. సో మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా చేసుకున్నామండి మేమైతే. మమ్మీ వాళ్ళు అయితే ఇంకా స్నానాలు అక్కడ నది దగ్గర స్నానాలు అవి చేయాలని అదే పని హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. ఎవ్రీ ఇయర్ వస్తారు. సో ఈ విధంగా మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే నిజంగా ఆ పౌర్ణమి రోజు ఇంత మంచిగా చేసుకుంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.